ఈరోజు నేను ఒక మంచి హెయిర్ ప్యాక్ చూపిస్తున్నానండి. హెయిర్కి చాలా మంచిది, హెల్దీ హెయిర్ గ్రో అవుతుంది. సో ఫస్ట్ నేను ఏం చేస్తున్నానో చూపిస్తాను, ఇంగ్రీడియంట్స్ అవన్నీ, తర్వాత ప్యాక్ గురించి మాట్లాడుకుందాం. సో ముందు రోజు నైట్ అండి ఇది. నేను ఒక హాఫ్ కప్పు కర్డ్ తీసుకున్నాను, పెరుగు. అందులో 2 టేబుల్ స్పూన్లు మెంతులు వేసుకున్నాను అనమాట. వేసుకొని బాగా కలిపేసుకొని నైట్ నానబెట్టేసుకున్నానండి. ఒక మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. అండ్ నేను యూస్ చేసే మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా ఇవన్నమాట. సో మార్నింగ్ లేచేటప్పటికి ఇలా ఉంది. మీరు కావాలనుకుంటే మెంతులు విడిగా కూడా నానబెట్టుకోవచ్చు అనమాట. అంటే పక్కన ఒక కొంచెం వాటర్ వేసుకుని 2 టేబుల్ స్పూన్లు మెంతులు నానబెట్టేసుకొని మార్నింగ్ మన ప్యాక్లో పెరుగు యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇలా రెండు కలిపి కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ నేను ఇక్కడ తీసుకునేవి అలోవెరా, ఫ్రెష్గా ఉండే కరివేపాకు అండ్ ఫ్రెష్ మందారాకులు, కొంచెం గోరింటాకు అనమాట. ఈ గోరింటాకు ఏంటంటే మందారాకులు మధ్యలో ఉండిపోయింది, అందుకే మీకు కనిపించట్లేదు. ఇవి ఏంటంటే నేను ఒక కవర్లోకి కొన్ని మందారాకులు, ఆ పక్కనే గోరింటాకు ఉంటే అవి కూడా కోసి కవర్లో వేసేసుకున్నాను. అండ్ కరివేపాకు అనమాట. సో మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. పెరుగు అవి వేసుకున్నాను కదా, తర్వాత ఈ కరివేపాకు, మందారాకు, గోరింటాకు ఇవన్నీ కూడా శుభ్రంగా వాష్ చేసుకున్నానండి. వాష్ చేసేసుకొని అవి కూడా వేసేసుకున్నాను మిక్సీ జార్లో. అండ్ తర్వాత అలోవెరా అనమాట. అలోవెరా ఒకసారి ఆ పైన ఎల్లో కలర్ లిక్విడ్లా వస్తుంది కదా, అదంతా ఒకసారి పక్కకు తీసేసి క్లీన్ చేసుకొని తర్వాత 2 హాఫ్స్ కింద చేసుకొని ఒక స్పూన్తో మనం మెల్లిగా తీస్తే మనకి లోపల ఉన్న అలోవెరా గుజ్జు అంతా వచ్చేస్తుంది. అదంతా కూడా నేను మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇవన్నీ కూడా మనం ఇంతే వేసుకోవాలి, కొంచెమే వేసుకోవాలి అలా ఏమీ లేదండి. సో మీరు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, ఎందుకంటే మనం యూజ్ చేసేవన్నీ న్యాచురల్గా మనకి దొరికేవి అనమాట. హెయిర్కి చాలా మంచివి. ఇంకా మీరు కావాలనుకుంటే ఇందులో అంటే ఈ ప్యాక్ చేసేటప్పుడు మిక్సీ జార్లు వీటితో పాటు ఆనియన్స్ కూడా కట్ చేసి వేసుకోవచ్చండి. అండ్ తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ అనమాట. ఫ్లాక్స్ సీడ్స్ మీకు ఆల్రెడీ జెల్ ఎలా తీసుకోవాలో తెలుసు కదా. సో ఫ్లాక్స్ సీడ్స్ కూడా మనం స్టవ్ మీద పెట్టుకొని కొంచెం బాయిల్ చేసి దాన్ని స్ట్రెయిన్ చేసామనుకోండి మనకి జెల్ వస్తుంది కదా. మీరు ఈ ప్యాక్లో ఆ జెల్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అన్నీ న్యాచురల్వే కాబట్టి మీరు అన్నీ మిక్స్ చేసుకున్నంత మాత్రాన ఏ ప్రాబ్లం ఉండదండి, హెయిర్కి చాలా మంచిది అనమాట. సో అదంతా మిక్సీ పట్టేసిన తర్వాత ఆల్రెడీ మనం ముందు తీసుకున్న పెరుగు బౌల్ ఉంది కదా, అందులోనే వేసేసుకున్నాను ఇదంతా కూడాని. సో కలర్ అది చూడండి ఎంత బాగుందో. అండ్ ఇందులో ఏంటంటే మన హెయిర్కి ఆ డ్రైనెస్, అంటే కరివేపాకు అది వేస్తున్నాం కదా, ఆ డ్రైనెస్ అది ఉండకుండా ఉండడం కోసం అని చెప్పి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకున్నాను, పారాచూట్ ఆయిల్. మీరు కావాలంటే ఇక్కడన్నా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ప్యాక్ పెట్టుకొని ఒక 40 మినిట్స్ తర్వాత మనం హెడ్ బాత్ చేసేస్తాం కదా, అప్పుడు షాంపూలో కూడా కలుపుకోవచ్చు. అంటే షాంపూ మీరు డైరెక్ట్గా ఎప్పుడు అప్లై చేసుకోకూడదండి హెయిర్కి. సో షాంపూ వాటర్లో కలుపుకుంటాం కదా, కలుపుకున్నప్పుడు మీరు కావాలంటే అక్కడ కూడా ఆయిల్ని యాడ్ చేసుకోవచ్చు అనమాట, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని, లేదా ఇలా డైరెక్ట్గా ప్యాక్లోనే యాడ్ చేసుకోవచ్చు. అది మనకి హెయిర్ని డ్రై చేయకుండా ఉంటుంది అనమాట.
సో మీరు ఏ ప్యాక్ అయినా యూజ్ చేసుకునే ముందర హెయిర్ మొత్తం డీటాంగిల్ చేసేసుకోవాలి. హెయిర్ అంతా చిక్కులు లేకుండా శుభ్రంగా తీసుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా మీరు ఆ చిక్కులు అనేవి కింద నుంచి తీసుకుని రావాలండి, పైనుంచి తీసుకోకుండా. అప్పుడే మీకు నీట్గా క్లీన్గా హెయిర్ అది ఊడిపోకుండా వస్తుంది. సో మీరు తీసుకున్న తర్వాత ఆల్రెడీ మనకు తెలిసిందే ప్యాక్ అంతా మనం ఎలా అప్లై చేసుకోవాలన్నది. పాయిల్ పాయిల్ కింద తీసుకుంటూ ఈ ప్యాక్ని అంతా హెయిర్ అంతా అప్లై చేసుకోవాలండి. హెయిర్ ప్యాక్ అప్లై చేసుకోవడం అయిపోయిన తర్వాత మనం హెయిర్కి లైట్గా మసాజ్ అయితే ఇచ్చుకోవాలండి. మీరు హెయిర్కి ఆయిల్ అప్లై చేసినా ప్యాక్ అప్లై చేసినా మసాజ్ ఇచ్చారంటే కనుక మీకు బ్లడ్ సర్క్యులేషన్ అన్నది బాగా జరిగి అక్కడ మీకు hair growth అన్నది మంచిగా స్టిమ్యులేట్ అవుతుంది అనమాట. సో మనం ఇక్కడ ఏ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసామో వాటి గురించి ముందు మాట్లాడుకుందాము. ఫస్ట్ మనం ఇక్కడ పెరుగు, మెంతులు అవి కదండి. పెరుగు ఏంటంటే మనకి హెయిర్కి ఒక మంచి కండిషనర్ లాగా పనిచేస్తుందండి. హెయిర్కి మంచి షైనింగ్ ఇస్తుంది, డాండ్రఫ్ తగ్గిస్తుంది, హెయిర్ని సాఫ్ట్గా చేస్తుంది అనమాట. సో అండ్ అలాగే మెంతులు కూడా మన స్కాల్ప్కి చాలా మంచిది. ఏంటంటే డ్రైనెస్ తగ్గిస్తుంది మన హెయిర్కి ఉన్నది, అంటే ఫ్రిజీనెస్ ఉండకుండా ఒక మంచి లుక్ అయితే ఉంటుంది హెయిర్కి. అండ్ డాండ్రఫ్ తగ్గుతుంది దీనివల్ల కూడా. అండ్ మనకి hair growth అన్నది స్టిమ్యులేట్ అవుతుంది అనమాట. మెయిన్ నేను పెట్టుకోవడానికి అదే రీజన్ అండి. ఏంటంటే హెయిర్కి కొంచెం డాండ్రఫ్ పట్టినట్టు అనిపించింది, ఇచ్చింగ్గా అనిపిస్తుంది అనమాట. సో అలాంటప్పుడు మనకి పెరుగు కానీ నిమ్మకాయ కానీ చాలా మంచిది హెయిర్కి. అండ్ అలాగే మందారం ఇందులో తీసుకున్నాం కదా, మందారం ఆకులైనా పర్వాలేదు పువ్వులైనా పర్వాలేదండి. ఇది కూడా హెయిర్ గ్రోత్కి చాలా మంచిది. అండ్ మన హెయిర్ ఫాలికల్స్ ఉంటాయి కదా, అవి రూట్స్ నుంచి మంచిగా స్ట్రాంగ్ అవుతాయి అనమాట. సో మనకి హెల్దీ హెయిర్ అన్నది ప్రమోట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ మనం ఇందులో గోరింటాకు ఏంటంటే మనకు ఆల్రెడీ తెలిసిందే, మనకు ఒక మంచి న్యాచురల్ కలర్ ఇస్తుంది హెయిర్కి అండ్ హెయిర్ ఫాల్ తగ్గుతుంది. అలోవెరా కూడా హెయిర్కి మంచి ఒక సూత్నింగ్ అనమాట హెయిర్కి అనమాట, చాలా చల్లగా ఉంటుంది. ఇప్పుడు ఈ ప్యాక్ కూడా మనకి హెయిర్కి మంచి కూలింగ్ ఎఫెక్ట్ ఉంటుందండి, అంటే మన స్కాల్ప్కి చాలా హెల్దీ అనమాట. అలోవెరా వల్ల ఏంటంటే మనకి హెయిర్ బ్రేకేజ్ కూడా తగ్గుతుందండి, అంటే మనకి చివర్లు చిట్లు పోతుంటాయి కదా, అవి తగ్గుతాయి. అండ్ మంచి షైనింగ్ ఉంటుంది, హెయిర్కి మంచి హైడ్రేషన్లో పనిచేస్తుంది అనమాట అలోవెరా. అండ్ కరివేపాకు ఏంటంటే మనకి ఇలా మనం ప్యాక్లో తీసుకోవచ్చు, లేదా కరివేపాకు డైరెక్ట్గా అంటే రోజు మార్నింగ్ లేచిన తర్వాత కొన్ని కరివేపాకు ఆకులు నవలొచ్చు అనమాట. మీరు ఉట్టిగా తినలేకపోతే అందులో కొంచెం తేనె కలుపుకొని కూడా తినొచ్చు అనమాట, మా హెయిర్కి మంచిది. మనకి ఏంటంటే ప్రీ మెచ్యూర్ గ్రేయింగ్ ఉంటుంది కదా, అంటే త్వరగా హెయిర్ వైట్నింగ్ వచ్చేస్తుంది, అది అన్నది తగ్గుతుంది కరివేపాకు వలన. అలాగే మనం ఇప్పుడు ఇందులో ఫ్లాక్స్ సీడ్స్ కానీ లేదా ఆనియన్ కూడా వేసుకోవచ్చండి, చాలా మంచిది హెయిర్కి. ఇవన్నీ కలిపి మనం హెయిర్ ప్యాక్ పెట్టుకోవడం వలన. ఈ హెయిర్ ప్యాక్ పెట్టుకున్న తర్వాత ఒక 40 మినిట్స్ పాటు మనం హెయిర్ని అలా ఉంచేసుకుని తర్వాత ముందు హెయిర్ అంతా ప్లెయిన్ వాటర్తో వాష్ చేసుకోవాలి. అంటే కరివేపాకు ఈ మెంతులు అవి ఉన్నాయి కదా, అవి హెయిర్లో ఉండిపోకుండా శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఆ తర్వాతన మనం షాంపూ పెట్టుకుని వాష్ చేసుకోవాలి. ఏంటంటే మనకి ఆ సబ్స్టెన్సెస్ ఉండిపోయినాయి అనుకోండి హెయిర్లో, దానివల్ల కూడా మనకి డాండ్రఫ్ అన్నది పెరుగుతుంది, హెయిర్ ఇచ్చింగ్ అన్నది స్టార్ట్ అవుతుంది, హెయిర్ ఫాల్ కూడా స్టార్ట్ అవుతుంది అనమాట. మనం ఎంత జాగ్రత్తగా ప్యాక్ పెట్టుకుంటామో అంతే జాగ్రత్తగా ప్యాక్ని కూడా రిమూవ్ చేసుకోవాలన్నమాట. నా హెయిర్ చూసారా, ఇక్కడ ఏంటంటే మంచి కర్ల్స్ ఉంటాయి హెయిర్లో, నాకు చాలా ఇష్టం అనమాట. ఈ కర్ల్స్ లేకుండా హెయిర్ స్ట్రైట్ అయింది అనుకోండి, ఇంకా చాలా లెంతీగా కనిపిస్తుంది. నేను మే మంత్లో మీకు తమ్నేల్లో పెట్టాను కదా ఆ హెయిర్ ముందు బిఫోర్ది మే మంత్లో ప్యాక్స్ అవి పెట్టుకున్నప్పుడు అనమాట. అప్పటికి ఇప్పటికి చూసారా hair growth బాగుంది. ఇదేంటంటే మనం ఈ ప్యాక్ ఒకటి, ఇంకొకటి కొబ్బరి పాలు అలోవెరా ప్యాక్ ఒకటి మీకు షార్ట్స్లో ఉంటుంది, నేను నెక్స్ట్ దాంట్లో కూడా చేసి చూపిస్తాను. ఆ ప్యాక్ ఒకటి, ఈ ప్యాక్ ఒకటి అండ్ ఎగ్ ఒకటి మనం పెట్టుకుంటా ఉన్నాం అనుకోండి రెగ్యులర్గా, మీకు hair growth బాగుంటుంది, హెయిర్ ఫాల్ అన్నది తగ్గుతుంది, చాలా బాగుంటుందండి. హెల్తీ హెయిర్ అన్నది ప్రమోట్ అవుతుంది. ఒకసారి తప్పకుండా మీరు ప్యాక్స్ అన్నీ పెట్టుకుని చూడండి. వీక్ ఒక్కసారి పెట్టుకుంటే చాలండి, కానీ 3 మంత్స్ అయినా ట్రై చేయాలండి, అప్పుడే మీకు hair growth అన్నది తెలుస్తుంది అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching. Bye bye.